సో జనాల్లో కొంత మార్పు రావాలి, మా ప్రొటెస్ట్ తెలియాలి అని. అలాగే మేము ఐఎంఏ బాడీ తరఫున మేము కొన్ని డెసిషన్స్ అయితే తీసుకున్నాము. అవి బాధ
పేషెంట్ వచ్చారంటే నేను లంచ్ మధ్యలో వదిలేసి ఇంకా రావడం జరిగింది. వచ్చిన టైం అంటే నేను వచ్చిన టైం హాస్పిటల్ ఉన్న టైంకి పేషెంట్ ఇంకా రీచ్ అవ్వలేదు.
అంటే చాలా కేసులు మనకి ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పి ముందే కావాలమ్మా అని చెప్పి రెఫరల్ ఇచ్చేస్తున్నారు. సో ఇలా అయితే కొంతమందికి రాదు ఉంటే ఇలాగా అయిపోతుందని చెప్పి సో దీన్ని ప్రొటెస్ట్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తామండి. ఓపీ బ్యాన్ చేయడం త్రీ డేస్.
మార్గ మధ్యలో చనిపోకపోతే చనిపోతే ఎవరిది బాధ్యత? మాదా, సమాజంగా? సో ఇందులో ప్రెస్ వాళ్ళు చాలా యాక్టివ్గా. రాజాంలో ఒక హాస్పిటల్లో ఒక పదమూడు సంవత్సరాల బాలిక చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయమే. అలాగే దాంతో మాకేమీ సంబంధం లేకపోయినప్పటికీ కూడా, ట్రీట్మెంట్ సరిగ్గా చేసి రిస్క్ చెప్పినప్పటికీ కూడా కూడా డాక్టర్ గారి మీద, హాస్పిటల్ మీద దౌర్జన్యంగా ప్రవర్తించారు. సో దీనిని నిరసనగా తెలియజేస్తూ మేము సోమ, మంగళ, బుధవారాలు మూడు రోజుల పాటు ఓపీ సేవలు నిలిపివేస్తున్నాము. అలాగే మేము వచ్చే సోమవారం ఒక ప్రొటెస్ట్ ర్యాలీ తెలియజేస్తున్నాము. దీనికి మద్దతుగా ఎవరైనా లోకల్ పీపుల్ ఎవరైనా వచ్చినా కూడా మేము welcome చెప్తున్నాము. అలాగే హాస్పిటల్ డాక్టర్ గారి మీద కానీ స్టాఫ్ మీద దౌర్జన్యం చేసిన వాళ్ళకి, హాస్పిటల్ ఎక్విప్మెంట్ డ్యామేజ్ చేసిన వాళ్ళ మీద మేము పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వబోతున్నాము. ఇక నుంచి ఏదైనా హాస్పిటల్ మీద సంబంధం లేకపోయినా ఎలాంటి దౌర్జన్యాలు చేసిన వాళ్ళకి ఆ ఊరు వరకు ఓపీ సేవలు పూర్తిగా నిలిపివేద్దాము కొన్ని రోజులు తాత్కాలికంగానే ఆలోచన కూడా ఫర్దర్గా చేయాల్సిన పరిస్థితికి మాకు తీసుకొచ్చారు. మీ ప్రాణాలు నిలబెట్టి వైద్యం మేము చేస్తున్నప్పుడు మాకు రక్షణ ఉండాలి, కానీ చివరికి మా ప్రాణాలు ఉంటాయా లేదా అనే పరిస్థితికి అయితే మన రాజాం వైపు లేని పరిస్థితిని కొత్తగా తీసుకొచ్చారు. దయచేసి ఇలాంటి సంస్కృతిని అయితే ఆపండి. ఈ విషయం మీరు అందరికీ తెలియజేయండి, మాకు మద్దతు తెలియజేయండి. Thank you.